శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం 7/9/2025 రాత్రి భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున శతభిష నక్షత్రయుక్త కుంభరాశి యందు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము కలదు. ఈ యొక్క గ్రహణ సమయాలు ప్రారంభం 9:35 నుండి అంత్యకాలము 12:22 వరకు. ఇది కుంభరాశిలో జరుగుతున్నందువలన కుంభరాశి వారు, కర్కాటక సింహరాశి వారు, అదేవిధంగా చంద్ర మహర్దశ, రవి మహర్దశ, రాహు కేతు మహర్దశలు నడుస్తున్న వారు, ఇవి అంతర్దశలు నడుస్తున్న వారు సోమవారము లేదా మంగళవారం రోజున సర్పసూక్త సహిత మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని జరిపించుకోవాలి. కేజింబౌ బియ్యము, తెల్ల వస్త్రము, వెండి చంద్రబింబము, నాగపడిగ, దక్షిణ తాంబూల సహితంగా పంతులు గారికి ఇచ్చి ఆశీర్వచనం పొందవలసి ఉంటుంది.